ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి సంచలన కామెంట్స్ చేశారు. నోటీసుల ప్రచారంపై ఘాటుగా స్పందించారు. నోటీసులు కాదు, దమ్ముంటే పార్టీ నుండి సస్పెండ్ చేయాలని సవాల్ విసిరారు. చేతకాని వాళ్లతో కలిసి పార్టీని స్ట్రాంగ్ చేయలేమని, పార్టీని అధికారంలోకి తీసుకురాలేమని సంచలన వ్యాఖ్యలు చేశారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి సంచలన కామెంట్స్ చేశారు. నోటీసుల ప్రచారంపై ఘాటుగా స్పందించారు. నోటీసులు కాదు, దమ్ముంటే పార్టీ నుండి సస్పెండ్ చేయాలంటూ సవాల్ విసిరారు. చేతకాని వాళ్లతో కలిసి పార్టీని స్ట్రాంగ్ చేయలేమని, పార్టీని అధికారంలోకి తీసుకురాలేమని సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, రాజాసింగ్ ఈసారి మరింత స్వరం పెంచారు.
రైట్ రమణ, ప్రధానంగా ఇటీవల కాలంలో రాజాసింగ్ చేస్తున్న గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ చేస్తున్నటువంటి కామెంట్స్ చూస్తూ ఉంటే అటు పార్టీకి అటు ఆ ఎమ్మెల్యే రాజాసింగ్ కి ఉన్నటువంటి గ్యాప్ స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇటీవల ప్రతిపక్షాలను కాకుండా సొంత పార్టీనే ఎమ్మెల్యే రాజాసింగ్ కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఇటీవల కవిత కేసీఆర్ కు లేఖ రాసిన సమయంలో కూడా అటు బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుంది అనేటటువంటి చర్చతో రాజకీయాల్లో వచ్చిన నేపథ్యంలో కూడా అటు బీఆర్ఎస్ పార్టీ నేతలు చెబితేనే బీజేపీ నేతలు ఎక్కడ ఎవరు పోటీ చేయాలనేది కూడా డిసైడ్ అవుతుంది అనేటటువంటి కామెంట్స్ చేశారు. దాంతో పాటుగానే ఎంత పెద్ద ప్యాకేజ్ ఇస్తే వాళ్ళు అంతలా పనిచేయడానికి బీఆర్ఎస్ కు సపోర్ట్ చేయడానికి కూడా వెనకాడరు అనేటటువంటి కామెంట్ చేశారు. అది గడిచిన 2 రోజులకి కరీంనగర్ వేదికగా తన పైన వార్ డిక్లేర్ అయింది, వార్ చేయబోతా ఉంది సొంత పార్టీ అనేటటువంటి కామెంట్స్ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. తాజాగా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ చేసినటువంటి కామెంట్స్ చూస్తే గనక పార్టీకి ఆయనకు ఉన్నటువంటి గ్యాప్ స్పష్టమవుతా ఉంది. పార్టీ కార్యక్రమాలకు కూడా ఇటీవల ఆయన హాజరు కానటువంటి పరిస్థితి అయితే ఉంది. రాజాసింగ్ ప్రధానంగా ఇవాళ స్పందించారు. ఆయనకు నోటీసులు ఇస్తారనేటటువంటి చర్చ వార్తలు కూడా వస్తా ఉన్నాయి. అయితే నోటీసులు ఇవ్వకండి, నేరుగా సస్పెండ్ చేయండి అనేటటువంటి కామెంట్ చేశారు. ఒకవేళ నోటీసులు ఇచ్చేదే నిజమే అయితే నోటీసులు కాకుండా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే బాగుంటుంది అనేటటువంటి కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే రాష్ట్రంలో పార్టీని మరింత బలోపేతం చేయాలనేటటువంటి ఆలోచన తనకున్నప్పటికీ కూడా కొంత మంది పార్టీలో ఉన్నటువంటి చేతగాని నేతల వల్ల అది కుదరడం లేదు అనేటటువంటిది కూడా ఆయన స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కేవలం ధర్మ కార్యాలు ఇటువంటి వారితో కాలేవు, ఇటువంటి వారికి దూరంగా ఉంటేనే చేయగలుగుతాం అనేటటువంటి కామెంట్స్ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి నేతలు అటు చేతగానటువంటి నేతలు పార్టీలో ఉంటే గనక ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురాలేమనేటటువంటి కీలకమైనటువంటి కామెంట్స్ సొంత పార్టీ మీదనే ఎక్కుపెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. వరుసగా రాజాసింగ్ చేస్తున్నటువంటి విమర్శలు కూడా సొంత పార్టీ నేతలను ఉద్దేశిస్తూ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ పార్టీకి నష్టం జరుగుతుంది. అటు తాను హిందూ ధర్మం కోసం పోరాడుతున్నాను ఎలవెలలా అనేది కూడా ఆయన టైం చేసుకుంటున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అటు పార్టీకి చెందినటువంటి నేతల తీరు బాగోలేదు అనేది కూడా చెప్పకనే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Yes, right,
ఒకవేళ తనకు నోటీసులు ఇస్తారు అనేది వాస్తవమే అయితే గనక పార్టీ నుంచి నన్ను పూర్తిగా కూడా సస్పెండ్ చేస్తే బాగుంటుంది అన్న కోణంలో కూడా ఆయన రిప్లై ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఆయన పార్టీ నుంచి నోటీసులు లేదా సస్పెండ్ చేస్తే గనక అన్ని నిజాలు బయట పెడతాను, అందరి జాతకాలు కూడా బయట పెడతాను అనేటటువంటి కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
okay,
ఈ కామెంట్స్ చూస్తే గనక స్పష్టమవుతా ఉంది బీజేపీలో ఉన్నటువంటి కీలక నేతల బండారం, అదేవిధంగా జాతకం మొత్తం తన చేతుల్లో ఉంది, అవన్నిటినీ ప్రజలకు వివరిస్తాను అనేటటువంటి కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. Ramana.
right, thank you Raju.